Hi friends, ఎలా ఉన్నారు? Motivation video please like, share and subscribe. మన ఛానల్లోని సూపర్ హిట్ అయిన వీడియోలని వేరే వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసేసుకుంటున్నారు. దాని వలన మనకి ఆ వీడియోలకి వ్యూస్ పడిపోయి ఆ వీడియోల యొక్క లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అన్నీ సూపర్ హిట్ వీడియోలే. నాలుగు లక్షలు, మూడు లక్షలు అలా ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోలు అవి. కుదిరితే ఆ వీడియోలు కూడా వినండి. ఇక నుండి డిస్క్రిప్షన్లో వీడియో లింకులు ఇస్తుంటా. ఈరోజు స్టోరీ, ఓ వర్షం కురిసిన రాత్రి బాగా మద్యం తాగి వచ్చిన మరిది వదిన వద్దన్నా వినకుండా ఆ రోజు స్వాతికి పెళ్లి చూపులు. అబ్బాయి స్వాతి అందాన్ని చూసి మంత్రముగ్ధుడైపోయాడు. అమ్మాయి చాలా బాగుందని వెంటనే పెళ్లికి ఒప్పేసుకున్నాడు. అప్పుడు స్వాతి అబ్బాయితో నేను కొంచెం ఏకాంతంగా మాట్లాడాలని పక్కకు తీసుకుని వెళ్ళింది. అలా పక్కకు వెళ్ళాక, మీరు చాలా అందంగా ఉన్నారండి అని అన్నాడు రాకేష్. Thank you అండి అని అంది. నేను మీకు విషయం చెప్పాలి. నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. అతను మంచివాడు కాదని తెలిసి అతన్ని దూరం పెట్టాను అని అంది. ఓస్ ఇంతేనా, ఈ రోజుల్లో ఇవన్నీ కామనేలేండి అని అన్నాడు. అది కాదండి, పెళ్లి తర్వాత తెలిసేది కన్నా పెళ్లికి ముందే తెలిస్తే ఏ గొడవ ఉండదని చెప్తున్నాను అని అంది. మీరు సిన్సియర్గా నిజం చెప్పడం నాకు బాగా నచ్చింది అని అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి, నాకు అమ్మ నాన్న ఎవరూ లేరు అండి, ఒక తమ్ముడు ఉన్నాడు. వాడు చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడని ఒక రోజున కోపంతో తిట్టాను. అలిగి ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అన్నాడు. ఓ మంచి ముహూర్తాన పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. ఆ రోజు స్వాతికి రాజేష్కి తొలిరేయి. ఎంతో అందమైన భార్య దొరకటంతో ఆ రాత్రి ఒక క్షణం కూడా నిద్రపోకుండా కోడి కూసేంత వరకు తన దాహం తీర్చుకున్నాడు రాజేష్. ఎందుకంత ఆకలి, ఇక నుండి రోజు మీతోనే ఉంటాను కదా, ఎందుకంత ఆరాటం, మొత్తం అన్నీ ఈరోజే తీర్చేసుకుంటారా ఏమిటి, కొంచెం రేపటికి కూడా దాసుకోండి అని అంది. ఎంత తాగినా తీరని దాహం నీ అందం అని అన్నాడు రాజేష్. మీకే మీరు దాహం తీర్చుకుని బాగానే ఉంటారు, తర్వాత బాధపడేది నేనే కదా అని అంది. అలా ఆ రోజులు ఎంతో సంతోషంగా గడుస్తున్నాయి.
ఇంతలో ఇంట్లోంచి పారిపోయిన రాజేష్ తమ్ముడు రవికి అన్నయ్య పెళ్లి చేసుకున్నాడన్న విషయం తెలిసింది. అన్నయ్య కోపం తగ్గే ఉంటుందిలే, బయట బతకటం చాలా కష్టంగా ఉంది అని ఒక రాత్రి ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు రాజేష్ ఇంకా ఇంటికి రాలేదు. ఇంట్లో స్వాతి ఒక్కతే ఉంది. రవి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. ఆయన వచ్చేసినట్టున్నారు అని అనుకుని ఆ వస్తున్నాను ఉండండి అంటూ తలుపు దగ్గరికి వెళ్తుంది. అంటే అన్నయ్య ఇంట్లో లేడన్నమాట, వదిన ఒక్కతే ఇంట్లో ఉంది అని అనుకున్నాడు రవి. తలుపు తీసి రవిని చూసిన స్వాతి ఒక్కసారిగా షాక్ అయ్యింది. నువ్వా, నువ్వు ఇక్కడికి వచ్చావేమిటి అని కోప్పడింది. నువ్వు ఈ ఇంట్లో ఉన్నావేమిటి అని ఆశ్చర్యంగా అన్నాడు రవి. అంటే మా అన్నయ్య పెళ్లి చేసుకుంది నిన్న అని తల పట్టుకున్నాడు రవి. అప్పుడు స్వాతి, అంటే నువ్వు నా మరిదివా అంటూ ఒక్కసారిగా తల మీద చెయ్యి వేసుకుని గుమ్మం దగ్గరే కుప్పకూలిపోయింది. ఇంతలో స్వాతి తన గతం గుర్తు చేసుకుంది. ఆ రోజుల్లో స్వాతి రవి గాఢంగా ప్రేమించుకుంటున్నారు. పార్కులకి సినిమాలకి తిరుగుతూ ఉన్నారు. స్వాతి రవిని సిన్సియర్గానే ప్రేమిస్తుంది. కానీ రవి మాత్రం తన దాహం తీర్చుకోవటం కోసమే చూస్తున్నాడు. ఒక రోజున రవి బైక్ వెనకాల కూర్చుని ఉన్న అమ్మాయి రవితో బాగా క్లోజ్గా మీద వాలిపోయి ఉంది. అది చూసిన స్వాతికి గుండె ఆగినంత పని అయ్యింది. రవి పచ్చి మోసగాడు అని అప్పుడే అర్థం చేసుకుంది స్వాతి. తర్వాత రవి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు. ఒక రోజున డైరెక్ట్గా స్వాతిని కలిశాడు రవి. ఏమైంది అని అడిగాడు. నువ్వెలాంటి మోసగాడివో నేను కళ్ళారా చూశాను, ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించకు అని చీకొట్టి వెళ్ళిపోయింది. అలా తన గతం గుర్తు చేసుకుంది స్వాతి. బయటికి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు ఈ ఇంటికి తిరిగి వచ్చావు అని రవి మీద కోప్పడింది. ఇంతలో అన్నయ్య రాజేష్ ఇంటికి రావటంతో నన్ను క్షమించు అన్నయ్య అని కాళ్ళ మీద పడ్డాడు. సరేలేరా లే, ఇన్ని రోజులు ఏమైపోయావురా, నీకోసం వెతకని చోటు లేదు, చివరికి నువ్వు లేకుండానే నా పెళ్ళి కూడా అయిపోయింది. సరేలే, తప్పు తెలుసుకుని వచ్చావు, లోపలికి పద అని అన్నాడు అన్నయ్య. రవి స్వాతి వైపు వంకరగా చూస్తూ లోపలికి వెళ్ళాడు. ఈ నిజం భర్తకి చెబితే తను చాలా బాధపడతాడని తన మనసులోనే దాచుకుని కుమిలిపోయింది స్వాతి. ఆ రోజు రాత్రి తను ప్రేమించిన అమ్మాయిని తన అన్నయ్య ఆ గదిలో ఆ విధంగా ఉండటం చూసి తట్టుకోలేకపోయాడు రవి.
ఇంట్లోంచి బయటకు వెళ్ళి బాగా మద్యం సేవించాడు. అలా ఒకరోజు ఆఫీస్ పని మీద అన్నయ్య వేరే ఊరు వెళ్తూ తమ్ముడితో, ఒరే నువ్వు గాలి తిరుగుళ్ళు తిరగకుండా ఇంట్లోనే ఉండు అని అన్నాడు. నేనెక్కడికి వెళ్తానన్నయ్య, ఇక నుండి ఇంట్లోనే ఉంటానని వంకరగా చూశాడు వదిన వైపు. స్వాతి రవి వైపు కోపంగా చూస్తుంది. భార్యకు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు భర్త. ఓ వర్షం కురిసిన రాత్రి పీకల దాకా మద్యం సేవించి ఇంటికి వచ్చాడు రవి. నువ్వు నా అన్న భార్య అంటే తట్టుకోలేకపోతున్నాను, మర్యాదగా మా అన్నను వదిలేసి ఇంట్లోంచి వెళ్ళిపో అని అన్నాడు. ఏ నేనెందుకు వెళ్ళాలి, నేనే తప్పు చేయలేదు, నన్ను ఒక నీచుడు వంచాడని మీ అన్నయ్యతో చెప్పాను. కానీ ఆ నీచుడివి నువ్వేనని తెలిస్తే నా భర్త అస్సలు తట్టుకోలేరు అని అంది. మద్యం మత్తులో ఉన్న రవి నన్నే నీచుడు అంటావా అని చెప్పి తనను బలవంతం చెయ్యబోయాడు. ఏంటి నువ్వు చేస్తున్న పని అని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ రవి బలం ముందు స్వాతి బలం సరిపోవటం లేదు. అక్కడ ఇక్కడ చేతులు వేస్తూ ఏమేమో చేస్తున్నాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనిప్పుడు నీ వదిన్ని, నువ్వు నీచుడివని తెలుసు కానీ మరీ ఎంత నీచుడివని అనుకోలేదు అని అంది. అయినా ఇది మనకి కొత్త ఏమీ కాదు కదా, ఇంతకుముందు మనం పార్కుల్లో తిరిగేటప్పుడు ఎన్నోసార్లు చేసినవే కదా అని అన్నాడు. అప్పుడు వేరు, ఇప్పుడు వేరు, నువ్వు అసలు మనిషివే కాదు అని అంది స్వాతి. ఒరే వదిలిపెట్టరా అని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. అన్నా వినకుండా మద్యం మత్తులో మంచం మీదకు తోసేశాడు. ఇంతలో అన్నయ్య ఇంటికి వచ్చేశాడు. దాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. ఒరే ఎంతకు తెగించావురా నువ్వు, ఇంకా నువ్వేమీ మారలేదన్నమాట అని చెప్పి తమ్ముడిని బాగా కొట్టాడు. నీకు వావి వరస ఏమీ లేవురా అని బాగా కొట్టాడు. రవిని ఇంట్లోంచి బయటికి గెంటేశాడు. ఏడుస్తున్న భార్యను దగ్గరికి తీసుకుని ఓదార్చాడు. ఏవండి, నేను ఇక్కడ ఉండలేనండి, మనం ఎవ్వరికీ చెప్పకుండా మనం ఎక్కడుంటున్నామో ఎవ్వరికీ తెలియకుండా వేరే చోటకి వెళ్ళిపోదామండి అని అంది. భార్య మాట కాదనలేక సరే అని చెప్పి వేరే ఊరు తీసుకుని వెళ్ళిపోయాడు Rajesh. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మరిన్ని వీడియోస్ చేయాలని మాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది.